జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం.
ఈరోజు మనం ధనుర్మాస వ్రతంలో 21వ పాసురం దాని భావం గురించి తెలుసుకుందాం.
ஏத்துகலங்கள் எதிர்பொங்க மேதலிப்ப மாத்தாதே பால் சொரியம் வள்ளல் பெரும் பசுங்கல் ஆத்தப்படைத்தான் மகனே அறிவுராய்
உத்தமுடையாய் பெரியாய் உலங்கினலாய் தோத்தமாய் நின்ற சுடரே தூயிலாய் மாத்தாரெனக்கு வலி துளைந்து உண்ணு வாசற்கண்
ஆத்தாது வந்து உன்னடி பனையுமா போலே
போத்தியாம் வந்தோ புகழந்தேலோரெம்பாவாய். ఆండాల్ తిరువడిగలే శరణం.
పొదుగు క్రింద పెట్టిన కుండలు చకచకా నిండి పొంగి పొరినట్లు స్రవించ పాలుగల లెక్కకందని బలిష్టమైన ఆవులను కలిగినట్టి నందగోపాని కుమారరత్నమా, మేలుకొనవయ్యా. దృఢమైన ప్రమాణములు చే నిర్మింపబడిన పరబ్రహ్మ స్వరూపమా, ఆశ్రితులను రక్షించుటయందు దృఢమైన ప్రతిజ్ఞ గల మహామహిమ సంపన్నుడా, నీ రూపము వాక్కులకు మనస్సుకు గోచరించినదైనది. భక్తులమైన మమ్మలను అనుగ్రహించుటకై దివ్యమంగళ విగ్రహముగా ధరించినవాడా, శత్రువులు నీ యొక్క పరాక్రమమునకు దాసులైన వాకట నిలిచి నీ పాదార విందములను ఆశ్రయించినట్లు మేము నిన్ను విడవజాలక నీ పాదములచే స్తుతించుచు నీకు మంగళాశాసనమును చేయుటకై వచ్చి ఉన్నాము.
జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం. జై.